కూటమి ప్రభుత్వం అమలు పరిచిన రెవెన్యూ సదస్సులు నంబులపూలకుంట మండలంలో బుధవారం ముగిసినట్లు తహసీల్దార్ దేవేంద్ర నాయక్ తెలిపారు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబులపూలకుంట మండలంలోని వెలిచలంలో గ్రామంలో రెవెన్యూ సదస్సు అధికారులు నిర్వహించారు. పన్నెండు రెవెన్యూ గ్రామాల్లో ప్రభుత్వ ఆదేశాల మేరకు రెవెన్యూ సదస్సులు గ్రామాలలో ప్రజల వద్ద నిర్వహించారు. రెవెన్యూ సదస్సుల్లో రైతులు భూ సమస్యలు, ప్రజా సమస్యలు గ్రామ స్థాయిలోనే పరిష్కారం చూపాలి అని అధికారులకు ప్రభుత్వం ఆదేశించింది. ఈ సందర్భంగా తహసీల్దార్ దేవేంద్ర నాయక్ మాట్లాడుతూ మండలంలో ముప్పై మూడు రోజులు పన్నెండు రెవెన్యూ గ్రామాల్లో సదస్సులు నిర్వహించాం. ఈ సదస్సుల్లో రెండు వందల వరకు రైతులు, ప్రజలు నుంచి అర్జీలు ఇచ్చారన్నారు. వచ్చిన అర్జీలలో ముప్పై ఆరు గ్రామ స్థాయిలోనే పరిష్కారం చేశామని, మిగిలిన నూట యాభై ఆరు అర్జీలను సంబంధిత అధికారులతో పూర్తి స్థాయిలో పరిశీలించి పరిష్కారానికి చొరవ చూపుతామని తహసీల్దార్ తెలిపారు.
ఆదేశాల మేరకు మనకు రెవెన్యూ సదస్సులు అనేటివి దాదాపు ముప్పై మూడు రోజులు జరిగాయి. ఇందులో ముఖ్య ఉద్దేశం ఏంటంటే భూ సమస్యలు గ్రామ స్థాయిలోనే పరిష్కరించబడాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ప్రారంభించబడింది. ఇందులో దాదాపు మనకు పన్నెండు రెవెన్యూ గ్రామాలకు సంబంధించి రెండు వందల అర్జీల వరకు వచ్చే భూ సమస్యలపైన ఇందులో ముప్పై ఆరు సమస్యలు తక్షణమే, అంటే వన్ బి కావచ్చు, అడంగల్ కావచ్చు, పట్టాదారు పాస్బుక్ కొంతమందివి పోగొట్టుకున్నా కానీ చినిగిపోయినా కానీ అలాంటి సమస్యలకు సంబంధించి తక్షణమే అక్కడే గ్రామ సభలోనే పరిష్కరించబడినాయి వాళ్ళకి. కాబట్టి ఇంకా మిగతా మిగతా అర్జీలు కూడా మిగతా నూట యాభై అర్జీల వరకు కూడా రిమైనింగ్ మనం గ్రామ స్థాయిలో విచారణకు వెళ్ళి నలభై ఐదు రోజుల టైంలోపు వాళ్ళకి తక్షణ పరిష్కారం చేయబడతాయి.